డేని ఫిక్స్డ్గా ప్లాన్ చేసుకునేవాడిని. ఎర్లీ మార్నింగ్ చదువుకోవటం, లేదంటే డ్యూటీలో లీజర్ టైమ్స్లో చదువుకోవటం, ఆఫ్ టైంలో చదువుకోవటం, ఇట్లా చేయటం జరిగేది. తర్వాత నేను కొంతకాలానికి నేను పోలీస్ కానిస్టేబుల్ జాబ్ చేస్తూనే మెరైన్ పోలీస్ అనేటువంటి దానికి డెప్యుటేషన్లో వెళ్ళటం జరిగింది సార్. సో ఆ డెప్యుటేషన్ వెళ్ళటం వల్ల డెప్యుటేషన్లో ఏంటంటే అక్కడ షిఫ్ట్ సిస్టంలో వర్క్ జరగటం జరుగుతుంది. సో అప్పుడు ఆ షిఫ్ట్లో నేను చదువుకోవటం జరిగేది. కానీ ఈ ఎంత క్రమంలో నేను సస్టైన్డ్గా కంటిన్యూ చేయడానికి ఒక గ్రేట్ రీజన్ ఏంటంటే self discipline and tremendous discipline determination sir. అంటే ఇంకా నాకు ఖచ్చితంగా నేను సాధించాలి, సివిల్ సాధించాలని ఒక దృఢమైన సంకల్పం, ఒక సెల్ఫ్ డిసిప్లిన్, ఈ రెండు ఉండటం వల్ల నేను కానిస్టేబుల్ అంటే హెక్టిక్ జాబ్ చేస్తూ కూడా లోయర్ లెవెల్లో ఆఫీసర్స్ తిట్టేవాళ్ళు, పీపుల్ ఏంటంటే చిన్న చూపు చూసేవాళ్ళు, ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్ అనేటువంటిది, లేకుంటే ఎక్కువ బర్డన్ కూడా మన మీద ఉంటుంది. సో ఇటువంటి అన్ని ఉన్నప్పటికీ కూడా, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నేను దాన్ని సస్టైన్ గా చేయడానికి కారణం self discipline and tremendous determination, బలమైన దృఢ సంకల్పం.
సెల్ఫ్ డిసిప్లిన్ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారనేది చెప్పారు.
Yes sir.
అంటే అది ఎలా ఉండేది రోజువారీ కార్యక్రమాల్లో మీ దైనందిక జీవితంలో self discipline
Yes sir.
Discipline పాటించడం అంటే మీ వ్యవహార శైలి ఎలా ఉండేది, రోజువారీ డైలీ రొటీన్ ఎలా ఉండేది?
అవును సార్. సార్ ఇక్కడ సెల్ఫ్ డిసిప్లిన్ అంటే అందరికీ మామూలుగా వచ్చేది ఏంటంటే స్కూల్లో ఒక డిసిప్లిన్ అనేటువంటి ఉంటది, పొద్దున్నే ఎన్ని గంటలకు లేవాలి, లేదా టైం టేబుల్ వేసుకోవాలి, ఫాలో అవ్వాలి, ఇటువంటిది ఒక ఒక కామన్ మ్యాన్కి ఉన్నటువంటి అవగాహన డిసిప్లిన్ అంటే. కానీ డిసిప్లిన్ అంటే ఒక టైం టేబుల్ వేసుకోవటం, ఆ ఫిక్స్డ్ అవర్స్లో మనం వేకప్ అవటం, ఇట్లా చేయటం అనేటువంటిది ఒక ఆస్పెక్టే. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే అదే ఫిక్స్డ్ టైం టేబుల్ని ప్రతిరోజు ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కంటిన్యూ చేయటం అనేటువంటిది నా ఆస్పెక్ట్లో డిసిప్లిన్కి ఒక another point of view sir. So నేను దైనందిక జీవితంలో నా డేని ఎలా ప్రారంభించేవాడిని అంటే ఎక్కువ టైంలో మార్నింగ్ లేవటం అనేటువంటిది జరిగేది. ఎందుకంటే మా నాయనమ్మ గారు కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు. సో ఆమె ఎర్లీ మార్నింగ్ లేచి కూరగాయల వ్యాపారానికి వెళ్ళడం జరిగేది. సో అప్పటి నుంచి మాకు చిన్నప్పటి నుంచి మార్నింగ్ టైం లేవటం అనేది పెద్ద ఇష్యూ అయ్యేది కాదు. సో ఎర్లీ మార్నింగ్ అవర్స్ను నేను ఎఫిషియెంట్గా యూజ్ చేసుకునేవాడిని ఒకటి. రెండోది ఏంటంటే డే టు డే టార్గెట్స్ని ప్రాక్టికల్గా పెట్టుకోవాలి. కొంత నేను ఒక బుక్ని ఒక ఎయిట్ హండ్రెడ్ పేజెస్ ఉంటే దాన్ని ఒక థర్టీ ఫార్టీ డేస్లో కంప్లీట్ చేయాలంటే రోజు ఇరవై పేజీలు, ఆ ఇరవై పేజీలని మనం పేజీని మనం మామూలుగా సైకలాజికల్ టర్మ్స్ ప్రకారం ఫైవ్ మినిట్స్లో చదవగలుగుతాం పూర్తిగా సంగ్రహం చేసుకునేంత సామర్థ్యంతో. సో అలా మైక్రో ప్లానింగ్ కూడా చేసేవాడిని సార్. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ మనకి టైం దొరికింది, దాన్ని వేస్ట్ చేయకుండా ఆ పేజీ తీసి దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్ని గ్రాస్ప్ చేసుకో చేసుకోవటం అట్లా చేసేది. అలా ఆ మైక్రో షెడ్యూలింగ్ చేసి దాన్ని చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోవటం, అదేవిధంగా మార్నింగ్ టైంని లీజర్ టైమ్స్ని వాటిని ఎఫిషియెంట్గా యూజ్ చేయటం, కానీ ఈ సైకిల్ని ప్రతిరోజు చేయటం.
ఈ విధంగా చేయటం అనేటువంటిది చేయటం జరిగేది. కానీ జాబ్ రిజైన్ చేసి వచ్చిన తర్వాత మొత్తం టైం నా చేతిలో ఉంది. సో అప్పుడు నేను I sit like a rock, work like a clock అని ఉంటారు అంటారు. సో అట్లా ఇంకా తినటం, కూర్చోవటం, చదవటం, మళ్ళీ నిద్రపోవటం, ఈ సైకిల్ని రిపీట్ చేసేసి అంత సోషల్ కనెక్టివిటీని తగ్గించేసుకొని సో వచ్చిన లక్ష్యం కోసంగా ఇంకా ఎఫిషియెంట్గా నా డిసిప్లిన్ని ఫర్దర్ అప్ చేసుకోవడం కోసం నాకు టైం దొరికింది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.